నమస్కారం, మీరు చూస్తున్నారు HN9 TV.
Tirupati జిల్లా నాయుడుపేట స్వర్ణముఖి నదీ తీరాన వెలసి ఉన్న అభయ అనుగ్రహ వెంకటేశ్వర స్వామి ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకుని భక్తులకు ఉత్తర ద్వార దర్శనమిచ్చారు. ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకుని దేవాలయ ప్రాంగణమంతా వివిధ రకాల పూలతో అద్భుతంగా అలంకరించారు. తెల్లవారుజాము నుండి భక్తులు భక్తి శ్రద్ధలతో అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం దేవాలయ అర్చకులు నేటి విశిష్టతను గురించి తెలియజేశారు.
నమో వెంకటేశాయ. ఈ అభయానుగ్రహ వెంకటేశ్వర స్వామి గుడి 2007లో ప్రారంభమైందని విన్నాను.
పెద్దగా
ఇది 7.5 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నది. వెంకటేశ్వర స్వామి కాకుండా క్షేత్రపాలకుడు శివుడు, పార్వతీదేవి గుడి కూడా కడుతున్నారు. ఇక్కడ పద్మావతీదేవి గుడి నిర్మాణంలో ఉన్నది, గోదాదేవి గుడి నిర్మాణంలో కూడా ఉన్నది. మొత్తం 7.5 ఎకరాల ప్రాంగణంలో ఆంధ్రప్రదేశ్లో తిరుమల తర్వాత 4 మాడవీధులు విశాలంగా ఉన్న గుడి ఇదేనని విన్నాను. ఇక్కడ నిత్య కైంకర్యాలన్నీ చాలా శోభాయమానంగా జరుగుతాయి. అదృష్టవశాత్తు మేము ఇక్కడ సేవకు నియమింపబడ్డాము. నమో వెంకటేశాయ.
సూళ్లూరుపేట అండి మాది. ఇక్కడ తిమ్మాజీ కండ్రిగలో వెంకటేశ్వర స్వామి, అభయాంజనేయ స్వామి చాలా బాగున్నారు అని చెప్తే మేడం మా ఫ్రెండ్ చెప్తే మేమిద్దరం కలిసి ఈరోజు వచ్చాము. ఈ స్వర్ణముఖి నదీ తీరంలో ఇంత అందంగా స్వామివారు ఆ అలంకరణ కానీ అన్ని తిరుమలాన్ని దర్శించుకున్నట్లే మాకు అనుభూతి కలిగింది. నిజంగా అసలు ఈరోజు వాతావరణం చూస్తే కూడా అంత ఆనందంగా ఉంది. ఆ స్వామివారు చాలా అలంకరణలో అందంగా మాకు ఆనందాన్ని ఇచ్చారని మేము చెప్తున్నాము.
జై శ్రీమన్నారాయణ. భగవత్ బంధువులారా, ఈరోజు తిమ్మాజీ కండ్రికలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ అభయానుగ్రహ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో వైకుంఠ ఏకాదశి స్మరించుకుంటూ భక్తులు వేలాదిగా పాల్గొని, ఇక్కడ విశేషం ఏమిటంటే శ్రీ అభయ అనుగ్రహ వెంకటేశ్వర స్వామి అంటే భక్తులు కోర్కెలు తీర్చేటువంటి కొంగు బంగారంగా విరాజిల్లుతున్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల క్షేత్రంలో కంటే ఒక 2 అంగుళాలు మాత్రమే తక్కువగా ఉంటారు. ఈ స్వామి స్వర్ణముఖి నదీ తీరాన భక్తుల కొంగు బంగారంగా విరాజిల్లుతూ భక్తులచే నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవ వివిధ అనేక రకాల సేవలు అందుకుంటూ స్వామివారు ఇక్కడ వేంచేసి ఉన్నారు. ఈ రోజున వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారి కైంకర్యాలు భక్తుల కోలాహలంతో ఒక చిన్న తిరుపతిని మాదిరిగా తలపిస్తూ ఉంది. ఇక్కడ అంత వైభవంగా జరుగుతుంది.
ఇక్కడ స్వామివారిని దర్శించుకున్నటువంటి భక్తులందరికీ కూడా ఆ అభయ అనుగ్రహ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో పాటు వేద పాండిత్య ఆశీస్సులు కూడా అందిస్తున్నాము. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆయురారోగ్యష్టైశ్వర్యాభిసిద్ధిరస్తు. ధన కనక వస్తు వాహనాభి సకల వృత్తి ఉద్యోగ వ్యాపార ఉన్నత అధికార సిద్ధిరస్తు. శ్రీ అభయానుగ్రహ వెంకటేశ్వర స్వామి కృపా కటాక్ష సిద్ధిరస్తు. స్వస్తి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.